bhupalpally నియోజకవర్గ ప్రజలకు ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ఈ మేరకు భోగి సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని కోటంచ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకున్నారు ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు. ఈ సందర్భంగా రేగొండ మండలం కొత్తపల్లి గ్రామానికి చెందిన ఖ్యాతం ఐలయ్య దంపతులు మహా అన్నదానం ఏర్పాటు చేయగా అన్నదాన కార్యక్రమంలో పాల్గొని వడ్డించారు. అనంతరం భక్తులతో కలిసి భోజనం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ bhupalpally నియోజకవర్గ ప్రజలకు భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. కోటంచ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దీవెనలు ఉండాలని, రానున్న రోజుల్లో bhupalpally జిల్లాను అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని, కోటంచ ఆలయాన్ని మరింత అభివృద్ధి చేస్తానని తెలిపారు.
దేవస్థానంలో ఈరోజు ప్రతి సంక్రాంతి రోజున అన్నదాన కార్యక్రమం, అదేవిధంగా ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి ఆరాధ్య దైవమైనటువంటి లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి వచ్చి ప్రాంత ప్రజలందరూ కూడా ఆ స్వామిని కోరిన కోరికలు మొక్కుకొని ఈ ప్రాంతంలో ఉన్న ప్రజానికమంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలని నేను కూడా ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకొని ఈ ప్రాంతంలో, ఈ నియోజకవర్గంలో, ఈ జిల్లాలో ఉన్న ప్రజలందరూ కూడా వారి ఆశీస్సులు ఈ ప్రాంత ప్రజలపై కలిగి వారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు, వ్యాపారాలు, రైతాంగము, విద్యార్థులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని నరసింహస్వామిని నేను దర్శనం చేసుకొని మొక్కుకొనడం జరిగింది. ఈ ప్రాంతం కూడా అన్ని రంగాలలో అభివృద్ధి చెందాలని, అభివృద్ధి చెందే కొరకు వారి యొక్క నరసింహస్వామి దీవెనలు, ఆశీస్సులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఈ నరసింహస్వామి ఆలయానికి కావాల్సినటువంటి, ప్రాంతానికి, నియోజకవర్గానికి కావాల్సినటువంటి నిధులు కూడా వెంటనే సమకూర్చే విధంగా మీ దీవెనలు, ఆశీస్సులు కావాలని మొక్కుకోవడం జరిగింది.